హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇదిగోండి, మన గార్డెన్లో కొంచెం ఎర్ర తోటకూర ఉన్నది. ఈరోజు కర్రీ చేసుకోవాలి. నేను ఊరు నుండి వచ్చాను. ఇదిగోండి, తోటకూర, లేత లేత తోటకూర అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. కొన్ని తోటకూర కాళ్ళు కోసుకొని వెళ్దాం. ఇది ఎంత చిన్న టబ్లో ఉందో చూశారు కదా తోటకూర. ఇందులోనే రకరకాల పుడతాయి కూడాను. టెంకిస్ మొక్క కూడా ఉంది. ఎర్ర తోటకూరలోని ఎరుపు రంగులోని ఇంకా గ్రీన్లో కన్నా ఇంకా ఎక్కువ విటమిన్స్ ఉంటాయి. ఎరుపు తోటకూర కూడా చాలా మంచిది. ఇది కూడా తేలిగ్గా అన్నిట్లాగే సీడ్ తోటి వచ్చేస్తుంది. మనం మన గార్డెన్లో ఫస్ట్ ఒకసారి తెచ్చి వేసుకున్నామంటే ఇంకా అదే మనకి విత్తనంగా ఒక ముదర మొక్కను ఉంచామంటే ఆ మొక్కే మనకి విత్తనంగా పనికొస్తుంది. దాన్నే మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు. అంచేత ఈజీ గ్రో ఎర్ర తోటకూర కూడా అందరూ పెంచుకోండి. రిచ్ విటమిన్స్ ఉంటాయి ఇందులోని. ఇది ఇప్పుడు ఈరోజు తీసేస్తున్నాను కదా, తీసేసిన వెంటనే మళ్ళీ కొద్దిగా ఇంకో రోజుకి వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ తీసాక మళ్ళీ కొంచెం పశువులు పెంటేసి మళ్ళీ తోటకూర విత్తనాలు చల్లుకున్నాం అనుకోండి, ఇద్దరున్న ఫ్యామిలీకి ఈజీగా సరిపోతుంది. ఇంత టబ్బు సైజ్ చూసారు కదా, చిన్నది, చిన్ని టబ్బు, బాగా చిన్నదే, లోతు ఎక్కువ లేదు. బాగా లేత తీసేస్తున్నాను నేను. ఇంకా కావాలంటే ఇంకా కాడ లావు అయ్యి అవుతుంది, కానీ నాకేంటంటే ఇలాంటి లేత తోటకూర కూర చేయడం చాలా ఇష్టం. దాని గురించి అనేసి ఇంత లేత తోటకూర తీసేస్తున్నాను. మీ అందరి గార్డెన్లు ఎలాగున్నాయి? నా వీడియోస్ అన్నీ చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎర్ర తోటకూర సీడ్ ఎలాగుంటుందో కూడా చూపిస్తాను మీకు ఒక్కసారి. ఇదిగోండి, ఎర్ర తోటకూర విత్తనాలు కూడా ఇలాగ ఉంటాయి ఎర్రగానే. మిగతా టబ్బుల్లో కూడా అక్కడ అక్కడ ఒక్కొక్క ఎర్ర తోటకూర మొక్క ఉన్నది, అవి కూడా తీసుకుందాం. దీంట్లో తెల్లది కూడా వాడుకోవచ్చు. ఇదిగోండి, టబ్బులో పళ్ళెగిసినది తెల్ల తోటకూర కూడా ఉంది. దేనిలో పడితే దానిలో పడి తోటకూర బాగా వస్తుంది. తోటకూర వల్ల చాలా అన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎడమ చేత్తోటైనా కుడి చేత్తోటైనా ఇలా తోటకూర విత్తనాలు చల్లారంటే చాలు, పుడతాయి. మన గార్డెన్లో మేము ఎక్కువ కెమికల్స్ కొట్టేది ఆకుకూరలకే. అంచేత వీలున్నంత బయట ఆకుకూరలు కొనుక్కోకుండా మీరు పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఎక్కడుందో ఎతుకుదాం గార్డెన్లోనే. అంటే వేస్ట్గా అలాగ ఒకటి ఒకటి మొక్క ఉండి పెద్దవైపోతుంటాయి అన్నమాట. ఇది చూసారా, కాస్మోస్ మా గార్డెన్లో ఎక్కడ పడితే అక్కడ పుట్టేస్తుందండి. చాలా విరివిగా ఉంటుంది కాస్మోస్. ఓ ఇలాగ కాసేపు తిరిగితే గార్డెన్లో బోల్డ్ తోటకూర మొక్కలు. ఈరోజు కర్రీ రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.